సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్లందరికీ ఇది చాలా ముఖ్యమైన సమాచారం. ఒక్క నిమిషం, ఎందుకంటే ఒక కీలకమైన మార్పు వచ్చింది. ఇది మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ని మార్చేయొచ్చు. అస్సలు మిస్ అవ్వకూడని ఒక అప్డేట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి railway scouts and guides quota కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ విషయం ప్రత్యేకంగా తెలియాలి. ఎందుకంటే రూల్స్ మారాయి. మరి ఈ కొత్త రూల్స్ ప్రకారం ఎవరెవరు అప్లై చేయొచ్చో తెలుసుకోవాలి కదా, అందుకే ఈ వివరాలు. ఇదేదో ఊరికే వచ్చిన వార్త కాదు, ఇది అఫీషియల్ అప్డేట్. అప్లికేషన్ ప్రాసెస్లో చాలా ముఖ్యమైన మార్పులు జరిగాయి. వీటిని సరిగ్గా తెలుసుకోకపోతే దరఖాస్తు రిజెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే ప్రతి విషయాన్ని విడమరిచి చెప్పబోతున్నాం, జాగ్రత్తగా వినండి. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఈ కొత్త అప్డేట్ ఎందుకంత ముఖ్యం? అది తెలియాలంటే ముందుగా అసలు నోటిఫికేషన్లో ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. అప్పుడే ఈ మార్పుల ప్రాముఖ్యత ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఇదిగో చూడండి, సెప్టెంబర్ ఇరవైన రిలీజైన ఒరిజినల్ నోటీస్ ఇదే. చాలామంది అభ్యర్థులు దీన్ని చూసే తమ అప్లికేషన్స్ రెడీ చేసుకున్నారు. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు, అసలు ట్విస్ట్ ముందుంది. ఇప్పుడు ఆ నంబర్స్ ఏంటో చూద్దాం. అసలు నోటీస్లో లెవెల్ టూ కింద రెండు పోస్టులు, లెవెల్ వన్ కింద పన్నెండు పోస్టులు, అంటే మొత్తం పద్నాలుగు ఖాళీలున్నాయని చెప్పారు. ఈ నంబర్స్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ పోస్టుల అర్హత గురించే అసలు మార్పు జరిగింది.
ఇందులో చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఒరిజినల్ డెడ్లైన్. అది అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ డేట్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు ఈ తేదీకి అసలు విలువే లేదు. దీన్ని పూర్తిగా మార్చేశారు.
అందరూ డెడ్లైన్ అయిపోయింది అనుకుంటున్న టైంలో అసలు ట్విస్ట్ వచ్చింది. రైల్వే రిక్రూట్మెంట్ సెల్ అఫీషియల్గా ఒక సవరణ రిలీజ్ చేసింది. దాంతో మొత్తం సీన్ మారిపోయింది. ఈ కారిజెండం అనే పదం బహుశా కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక అఫీషియల్ కరెక్షన్ అనమాట. అంటే ముందు ఇచ్చిన నోటిఫికేషన్లో కొన్ని మార్పులు చేస్తున్నామని చెప్పడానికి రిలీజ్ చేసే డాక్యుమెంట్. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్నదే ఆ కీలకమైన డాక్యుమెంట్. నవంబర్ ట్వంటీ ఫోర్త్న జారీ అయిన ఈ కారిజెండం ఆధారంగానే ఇప్పుడు మనం కొత్త రూల్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఎవరో చెప్పింది కాదు, నేరుగా అధికారులే ఇచ్చారు అనడానికి ఈ లైన్ చూడండి. రిక్రూట్మెంట్ బోర్డే స్వయంగా నోటిఫికేషన్లో కొన్ని మార్పులు చేస్తున్నట్టు క్లియర్గా చెప్పింది. సో ఇందులో ఎలాంటి డౌట్ లేదు. రైట్, ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. అందరూ వెయిట్ చేసేది దీనికోసమే కదా. అసలు ఏం మారింది, పాత రూల్స్ ఏంటి, కొత్త రూల్స్ ఏంటి? రండి పక్క పక్కన పెట్టి క్లియర్గా చూద్దాం.
ఓకే, మెయిన్గా రెండు విషయాల్లో మార్పులు జరిగాయి. ఒకటి, లెవెల్ వన్ పోస్టులకు కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. రెండోది అప్లికేషన్ డేట్స్. ఇప్పుడు ఈ రెండింటి గురించి వివరంగా చూద్దాం.
ఈ మార్పు ఏంటో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. పాత రూల్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉండేది, కానీ ఇప్పుడు కొత్త రూల్ చూడండి, చాలా simple and clear. Tenth pass అయినా సరే, ఐటీఐ ఉన్నా సరే, లేదా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్నా సరే, వీటిలో ఏదున్నా అప్లై చేసుకోవచ్చు. చాలా సింపుల్ చేసేశారు.
అయితే దీనివల్ల ఉపయోగమేంటి? చాలా సింపుల్. ఇంతకుముందు క్వాలిఫికేషన్ లేదని అప్లై చేయలేకపోయిన చాలామందికి ఇప్పుడు అవకాశం వచ్చినట్టే. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక సెకండ్ ఛాన్స్ లాంటిది. సో గతంలో ఎలిజిబిలిటీ లేదనుకున్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక డేట్స్ విషయానికొస్తే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పాత డెడ్లైన్ అక్టోబర్ పంతొమ్మిది, అది మర్చిపోండి. అప్లికేషన్ విండో నవంబర్ ఇరవై నాలుగున మళ్లీ ఓపెన్ అయింది. ఇక కొత్త లాస్ట్ డేట్ డిసెంబర్ మూడు రాత్రి పదకొండు యాభై తొమ్మిది. ఈ కొత్త డేట్స్ వెంటనే నోట్ చేసుకోండి.
సరే, ఇప్పుడు మార్పులన్నీ తెలిసాయి కదా. మరి నెక్స్ట్ ఏం చేయాలి? ఈ అవకాశాన్ని సరిగ్గా వాడుకోవడానికి ఏం చెయ్యాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ వద్దు, చాలా క్లియర్గా చెప్తున్నా. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ ఏమీ చెయ్యక్కర్లేదు, వాళ్ళ అప్లికేషన్ సేఫ్. పాత క్వాలిఫికేషన్స్ వల్ల అప్లై చెయ్యలేని వాళ్ళు ఇప్పుడు ట్రై చెయ్యొచ్చు. ఇక కొత్తగా అప్లై చేసేవాళ్లు మాత్రం ఈ కొత్త డేట్స్, కొత్త రూల్స్ ఫాలో అవ్వాలి, అంతే.
సో ఓవరాల్గా చేయాల్సింది మూడే మూడు పనులు. ఫస్ట్, కొత్త రూల్స్ ప్రకారం ఎలిజిబిలిటీ ఉందో లేదో మళ్లీ చెక్ చేసుకోండి. సెకండ్, డిసెంబర్ త్రీ డెడ్లైన్ను క్యాలెండర్లో మార్క్ చేసుకోండి. థర్డ్, నవంబర్ ట్వంటీ ఫోర్ సాయంత్రం ఐదు గంటల నుంచి అఫీషియల్ వెబ్సైట్లో అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఈ అఫీషియల్ మార్పుల వల్ల చాలామందికి ఒక మంచి అవకాశం దొరికింది. ఈ వివరాలు అందరికీ ఉపయోగపడ్డాయని అనుకుంటున్నాం. ఇప్పుడు అసలు ప్రశ్న, ఎలిజిబిలిటీ ఉందా లేదా అని కాదు, ఎంత త్వరగా అప్లికేషన్ రెడీ చేస్తారనేది. All the best!